హరి ఓం నమః శివాయ. నమస్కారం అండి అందరికీ. నేను ఎన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం, నేను ఉగ్ర విద్య సాధన చేస్తున్నానండి, అందుకే పెట్టలేదు. ఇప్పటి నుంచి కంటిన్యూగా అప్లోడ్ చేస్తానండి సాధనలు. ఇప్పుడు మనం ఈరోజు చెప్పుకోబోయే తంత్రం వచ్చేసి ఈ సాధన కాదండి, ఇది ఒక తంత్ర ప్రక్రియ. ఇది కరెక్ట్గా చేసుకుంటే ఒక్క రోజులో మనం రిజల్ట్ అనేది చూడొచ్చు. అసలు ఇది ఏంటనేది చూసుకుంటే ఇది ఒకటి వశీకరణ తంత్ర ప్రయోగం అన్నమాట. సరే, ఈ ప్రయోగాన్ని ఎలా చేయాలి? ఈ ప్రయోగాన్ని ముందుగా ఆదివారం అయినా, ఆదివారం అమావాస్య అంటే గ్రహణ కాలంలోనైనా ఇదనేది మనం చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలంటే, పొద్దున్నే సపోజ్ అమావాస్య అనుకోండి, అమావాస్య రోజు పొద్దున్నే 5 గంటలకు పొద్దున్నే లేచి, లేవగానే మూత్రం వస్తుంది కదా, అది ఒక 2 స్పూన్లంతా తీసి మనం ఒక చిన్న డబ్బీలో అనేది పెట్టుకోవాలి. ఇక్కడ డబ్బీలో పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వేసిన డబ్బీలో పెట్టుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత తలస్నానం చేసుకొని మనం పూజా గదిలో పూజ చేసి ఇంకా దేవునికి అనేది సంకల్పం చెప్పుకోవాల్సి ఉంటుందండి. సంకల్పం అంటే ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో వాళ్ళ గురించి అట్లా మన సంకల్పం చెప్పుకొని ఇలా తొందరగా అయ్యేటట్టు చూడని దేవునికి ప్రార్థించాలండి. తర్వాత మీరు మీ పనులకు మీ వరకు మీరు వెళ్ళిపోవచ్చు. వెళ్ళే ముందు ఒక రెండు లవంగాలు మీరు వేసిన మూత్రంలో వేయాలన్నమాట. అంటే నానబెట్టాలి. ఒక డే మొత్తం 24 అవర్స్ అందులో 24 గంటలు అందులో నానబెట్టి ఉంచాలన్నమాట. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే అంటే సోమవారం పొద్దున్నే అది తీసుకొని రెండు లవంగాలు నానింది కదా బాగా, ఆ నానిన లవంగాలని బాగా దంచాలి. బాగా రోట్లో అంటే మామూలుగా మనం డైలీ వాడే రోజు వాడే రోల్లో కాదండి, దీనికి సపరేట్ రోల్ సపరేట్ పెట్టుకోండి. డైలీ అది మెత్తగా పౌడర్ లాగా దంచాలి. దంచిన తర్వాత మెత్తగా దంచాలండి. దంచిన తర్వాత ఆ పౌడర్ అనేది మిశ్రమం అనేది ఉంటుంది కదా, ఆ మిశ్రమాన్ని మీరు ఎవరైతే ఇష్టపడ్డారో వాళ్ళకి తినిపించాలన్నమాట. ఇక్కడ ఏదైనా తిను పదార్థంలో కానివ్వండి, లడ్డూలో కానివ్వండి, మనం డైలీ వండుకునే కూరలో కానివ్వండి, వాళ్ళకి తెలియకూడదు. మీరు చేసేది ఎవ్వరికి తెలియకూడదు అండి. చాలా సీక్రెట్గా జాగ్రత్తగా చేయాలి. దీనివల్ల ఎలాంటి ప్రమాదం ఏమి ఉండదు. చాలా మంచి ప్రయోగం అండి, అందరూ చేసుకోండి, చికించండి. కాబట్టి జాగ్రత్త నియమాలన్నీ పాటించండి. చెడు కోసం అయితే ఇది పనిచేయాలండి, మంచి కోసం పనిచేస్తుంది. హర హర మహాదేవ్.